బంగారు లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగిపోయిందట.
ఓహో వలే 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 వలే.
అలా జరిగి
ఓహో
ఆహా ఓహో ఆ
ఆరు మాసములవుతుందట నాయన. ఆరు మాసముల నుంచి గోపయ్య అత్తవారింటి దగ్గర అర్లెము తింటూనే ఉన్నాడట.
ఓహో రోజున వెళ్ళగా వచ్చి, అయ్యా
ఒకానొక రోజున గోపయ్య అలా బజారుకు వెళ్ళగా ఒక వ్యక్తి వచ్చి, గోపయ్య, నీ కళ్యాణం జరిగింది మాసములవుతుంది, ఆరు మాసముల నుంచి అత్తవారింటి దగ్గర అర్లెము తింటూనే ఉన్నావే, ఈనాడైనా కానీ నీ తల్లిదండ్రుల జాడ తెలుసుకున్నావయ్యా అన్నాడట.
ఆరు మాసాలు అవుతుందయ్యా. ఆహా ఓహో
ఆ మాటలు విన్నటువంటి గోపయ్య పరుగు పరుగున తన భార్య వద్దకు వెళ్ళేమంటూ ఉన్నాడయ్యా.
ఆ ఏమన్నాయ్యా?
అమ్మ భార్య ఎనభై తిరుపతమ్మ,
తిరుపతమ్మ పేరైన బొమ్మ,
భార్య ఎనభై తిరుపతమ్మ,
తిరుపతమ్మ బంగారు తల్లి,
కన్నవారే నా వాడలకు
తిరుపతమ్మ పేరైన బొమ్మ,
నేను మైనా మరి వెళ్ళుతాను,
తిరుపతమ్మ బంగారు తల్లి, బొమ్మ తిరుపతమ్మ పేరైన బొమ్మ.
సెలవాళ్ళు నాకు తిరుపతి, నేను నా కన్నవారి వాడలకు వెళ్ళి వస్తాను, వెళ్ళేటటువంటి సెలవులివ్వవే అన్నాడట.
ఓయ్ ఆహా ఆహా
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి, బావా, నీవు నీ కన్నవారి వాడలకు వెళితే నన్ను నా పుట్టింటి దగ్గరే ఉండమంటావా అని చెప్పి తన బావతో ఏమంటున్నారయ్యా?
దేవి వెళితే ఆహా చెప్పి ఏమంటుంది?
అయ్యా నాథ నాథ నా ప్రాణనాథ, నాథ నా ప్రాణనాథ, ముద్దు మామూల మరవేరలేదా, నన్ను వదలే నువ్వెళ్ళవద్దు. బావా, నేను కూడా నా అత్తవారి వాడలకు వస్తాను బావా అన్నదట.
దేవి ఆహా
ఆ మాటలు విన్నటువంటి గోపయ్య, దేవి, అక్కడ ఊగన ఉయ్యాలలు లేవు, పట్టనా పట్ట మంచాలు లేవు, తిరుపతి జంగిలి వరిగొడ్డు కాసుకుంటాం మేము, అలాగే కట్టె పేడులు అమ్ముకుంటాం.
గోపయ్య నాథ ఆహా ఓహో బావా అలాగా అలాగే ఓహో తెలిసి
తెలిసి తెలిసి అలాంటి కష్టాల కాపురానికి నిన్ను ఏమని తీసుకెళ్ళగలని అన్నాడట.
ఆహా
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి, బావా, సిరి సంపదలు భోగభాగ్యములు ఉంటే ఉన్నట్లును, లేకుంటే విడనాడినట్ల, భర్త ఎక్కడ ఉంటే భార్య అక్కడ ఉండడమే మన సాంప్రదాయం అని చెప్పి అంటూ ఉండగానే ఆ మాటలు విన్నటువంటి గోపయ్య, దేవి, అందుకే ఆనాడు మన పెద్దలు భార్యాభర్తల అనుబంధం గురించి ఏమన్నారు తెలుసా?
ఆహా దేవి ఉన్నట్లను ఆహా ఉంటే అవునవును ఉండగా గోపయ్య బావా ఆహా ఏమన్నారు బావా?
చెబుతాను విను దేవి.
ఆహా
కార్యేషు దాసి కారణేషు మంత్రి భోజ్యేషు మాతా శయనేషు రంభా అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా.
అపురూపమైన ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా.
ఏడు కొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద.
పసుపు తాడు ఒకటే మహాభాగ్యమై బతుకుతోంది పడతి పదే లోకమై. మగని మంచి కోసం పడే ఆర్తిలో సతిని మించగలరా మరే యాతులు. ఏ నోము నోచినా ఏ పూజ చేసినా
ఏ నోము నోచినా ఏ పూజ చేసినా
ఏ స్వార్థము లేని త్యాగం భార్యగా రూపమే పొందగా.
అపురూపమైన ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా.
నాదా అర్రే కలిమిలేములన్నీ ఒకే తీరుగా కలసి పంచుకోగా సదా తోడుగా. కలసి రాని కాలం పెళ్ళే వేసిన విడచిపోని బంధం తనై ఉండగా. సహధర్మచారివై సరిలేని వరమని
సధర్మచారిణి సరిలేని వరమని
సత్యాన్ని కనలేని నాడు మోడుగా మిగలడా పురుషుడు.
అపురూపమైన ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా.
కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేసు మాత జయమేశ్వరంగా. అలా భార్యాభర్త అనుబంధం గురించి చెబుతూ ఉన్నాడట గోపయ్య. ఆ మాటలు విన్న బంగారు తల్లి, అలాగైతే బావా నా తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి
దేవి
ఆహా.
ఒక్క మాట చెప్పి వస్తాను బావా అని చెప్పి తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళేమంటున్నదయ్యా.
ఆహా. ఏమంటుందయ్యా?
అమ్మ తల్లి ఎనవే రంగమ్మ ఎనవే, తల్లి ఎనవే రంగమ్మ ఎనవే, తండ్రి ఎనవో శివరామయ్య, వారే నా వాడలకు నేను అయ్యా మరి వెళ్ళుతాను, పుణ్య సెలవాలు నాకియవమ్మా జరిగింద జగత. అమ్మా నాన్న, నేను నా అత్తవారి వాడలకు వెళ్ళి వస్తాను,
ఓయ్ ఓయ్. ఆహా.
వెళ్ళేటటువంటి సెలవులివ్వమ్మా అన్నదట.
ఆహా.
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి తన కూతురుతో ఏమంటున్నదయ్యా?
ఆహా. ఏమంటుందయ్యా?
అయ్యా అట్టి మాటలకు రంగమ్మ దేవా, అట్టి మాటలకు రంగమ్మ దేవా, ఏముందా నీకు చెప్పానమ్మా, ఎక్కడుందా మరిగడ్డ
రామ రామ శ్రీరామ రామ.
జరిగిందా ఏమే తిరుపతి, నీవు నీ అత్తవారి వాడలకు వెళ్ళవని ఏముంటానికి చెప్పింది?
ఓయ్. అమ్మా తల్లి.
అదేమన్నా బిడ్డలగందా మట్టి కథలగందా?
అమ్మా.
ఆ మాటలు విన్న బంగారు తల్లి, అమ్మా అలా ఊళ్ళో జనాన్నందరినీ ఆడిపోసుకుంటావెందుకమ్మా?
ఆహా. ఓయ్. అమ్మా.
అమ్మా ఏనాటికైనా నేను నా అత్తవారి వాడలకు వెళ్ళవలసదానినే కదమ్మా అన్నదట.
ఓయ్. ఆహా. ఆహా.
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, అమ్మా ఆనాడు వద్దు వద్దు అని కొద్ది నీ బావతో పైన కళ్యాణం వాడు, ఈనాడు వద్దు వద్దు అనే కొద్దీ ఆ కష్టాల కాపురానికి వెళతానంటున్నావు.
ఆహా. ఓయ్. అవునవును. ఆ. ఆహా.
తిరుపతి అక్కడ ఊగనా ఉయ్యాలలు లేవు, పట్టనా పట్టె మంచాలు లేవు, జంగీలి బరిగొడ్డు కాసుకుంటారు వారు, అలాగే కట్టె పేడులు అమ్ముకుంటారు.
ఓయ్. అమ్మా. అమ్మా. అలాగే నా తల్లి. అమ్మా. అమ్మా.
తెలిసి తెలిసి అలాంటి కష్టాల కాపురానికి నిన్ను ఏమని పంపగలనే అన్నదట.
తెలిసే. ఓహో.
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి తన ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి తన తల్లి గారితో ఏమంటున్నదో చూసావా నాయనా?
ఆ. ఆహా. ఏమంటుందయ్యా?
అయ్యా మేడ మెత్తాలు నాకొద్దు అమ్మా, ధనము ధాన్యము నాకొద్దు అమ్మా, ఎక్కడానికి పలకేలు నాకు, మోయడానికి ఆశ.
పల్లకీలు తెప్పించవమ్మా, కారడంతా నీ పసుపు నాకు, పసుపు కుంకాలు కావాలి నాకు, మందలో నా పెద్ద గోవు అన్ని గోవు కావాలి నాకు. అమ్మా నేనేను నా అత్తవారి వాడలకు వెళ్ళాలంటున్నాను కదా, ఏమి కావాలో తెచ్చుకొని వెళ్ళమంటున్నారు కదా.
ఓయ్. అవును. ఆ.
అమ్మా నాకు అవేమి వద్దమ్మా, చారడంత పసుపు కుంకుమ, ఒక కట్టా పెట్టని జన్నుగోవునిస్తే చాలమ్మా.
ఓయ్. అమ్మా. కుంకుమ, అమ్మా చిన్నప్పటి నుంచి నీకు చెవితోడు వాదుడుగా ఉన్నా ఈ ముద్రాసుల మామను కూడా నీ వెంట తీసుకెళ్ళావమ్మా.
అమ్మా ఆహా అలాగనేనమ్మా అని చెప్పి బంగారుతో లక్ష్మీ తిరుపతమ్మ బండారు పళ్ళెము చేతబట్టి కట్టా పెట్టని జన్నుగు వద్దకు వెళ్ళి పుట్టి ఏంటే మా తన్ని గోవా మిత్రాలు నేను కోరలేదు, ధనము ధాన్యము నేను కోరలేదు, మందలు నేను కోరినాను, బాగు చేసిన నీవేను అమ్మా, పోగు చేసిన నీవేను అమ్మా.
ఆ చెప్పి ఆహా చేతబట్టి వెళ్ళి
అమ్మా జన్ని గోవా మేడ విద్యలు నేను కోరలేదమ్మా, ధనము ధాన్యము కూడా నేను కోరలేదమ్మా, మందలోకెల్లా నిన్ను ఒక్కదాన్ని కోరుకున్నానమ్మా, బాగు చేసినా నీవే, ఓగు చేసినా నీవేనమ్మా
అమ్మా. ఏమిటమ్మా? అమ్మా. అమ్మా. అలాగనా తల్లి? అమ్మా. ఆహా ఆహా ఆ
అంటూ ఉండగా ఒకనొక రోజున ఒక చక్కని సుముహూర్తము నిర్ణయించి బంగారు లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వార్లను ఏ విధంగా సాగనంపుతూ ఉన్నారయ్యా.
నిర్ణయించి ఆహా ఏ విధముగానయ్యా?
శ్రీలక్ష్మీ తిరుపతమ్మ పోయే రామమ్మ, మహారాజా గోపే రాజా వెళ్ళే రామయ్యా.
శ్రీలక్ష్మీ తిరుపతమ్మ పోయి రామమ్మ మహారాజా గోపి రాజా వెళ్ళి రామయ్యా.
అత్త మామలతోటి సునీల వాకోయమ్మ వెళ్ళే రామమ్మ.
శ్రీలక్ష్మీ తిరుపతమ్మ పోయి రామమ్మ మహారాజా గోపి రాజా వెళ్ళి రామయ్యా.
నెత్తింట కూర్చొని నీవు గురులిప్పవాగే తల్లి వెళ్ళే రామమ్మ.
శ్రీలక్ష్మీ తిరుపతమ్మ పోయి రామమ్మ మహారాజా గోపి రాజా వెళ్ళి రామయ్యా.
ఒకరింటి గెలికే మాట ఒక మాట వచ్చి వెళ్ళబోకమ్మా.
శ్రీలక్ష్మీ తిరుపతమ్మ పోయి రావమ్మ, రాజా గోపి రాజా వెళ్ళి రావయ్యా.
చూడమ్మా తిరుపతమ్మ, నువ్వు నీ అత్త వారింటికి వెళ్ళిన తరువాత అత్త మామలు ఉంటే కన్న తల్లిదండ్రులాగా చూసుకోవాలమ్మా.
అమ్మా. ఆహా. ఉంటే అలాగేనమ్మా.
అమ్మా, నీవు నట్టింట కూర్చొని కురుళిప్పబాకు తల్లి.
అమ్మా. ఆహా. అలాగేనమ్మా.
అమ్మా, పది మంది ఉన్న చోట పకా పకామని నవ్వబోకు తల్లి.
అమ్మా. అమ్మా. నవ్వనమ్మా.
అమ్మా, నలుగురు ఉన్న చోట భర్తను పేరు పెట్టి పిలవద్దమ్మా.
అమ్మా. ఆ. పిలవనమ్మా.
అమ్మా, నట్టింట ఘస ఘస ఘసమని నడవబోకమ్మా.
అమ్మా. అమ్మా. అమ్మా.
అమ్మా,
నట్టింట గతాగతామని నడిస్తే ఏమవుతుందమ్మా?
తిరుపతి, నట్టింట ఘస ఘస ఘసమని నడిస్తే నట్టింట శనేశ్వరుడు తాండవమాడతాడమ్మా
అమ్మా. నడిస్తే అలాగునా తల్లి.
అంటూ ఉండగా ఆ మాటలు విన్న బంగారు తల్లి తల్లిదండ్రుల కాళ్లకు నమస్కరించి వెళ్ళి వస్తాను అమ్మలారా, మళ్ళీ వస్తాలి
ఆహా. ఆహా. నమస్కరించి అమ్మా.
అక్కలారా, వెళ్ళి వస్తాను అమ్మలారా, మళ్ళీ వస్తాలి అమ్మలారా. శ్రీనివాసుని వరమున పుట్టాను గోపయ్య భార్యనయ్యాను.
వెళ్ళి వస్తాను
నాన్నా
వస్తాను
వెళ్ళి వస్తాను అన్నా పెద్దలు వస్తాను అమ్మ వదనమ్మా. వెళ్ళి వస్తాను నాన్న పెద్దమ్మ, మళ్ళీ వస్తాను అమ్మ పెద్దమ్మ. అలా తల్లిదండ్రుల కాళ్ళకు నమస్కరించి పల్లకీలో కూర్చొని, అయ్యా అన్నయ్యలారా, నా అత్తవారి వాడల వచ్చిందాక ఈ పల్లకీలో కూర్చొని
ఆ నమస్కరించి ఆహా. ఓయ్. ఆహా. ఓహో.
అంతలో నా యొక్క శ్రీనివాసుడు చూసి, అమ్మా తిరుపతమ్మా, ఆనాడు నీ తల్లిదండ్రులు నన్ను మరచారు,
చూసి ఆహా
ఈనాడు నీవు కూడా నన్ను మరచి గోవిందా అని నన్ను తలవకుండా మీ అత్తవారి వాడలకు వెళతావా?
మరచి అలవకుండా ఆ
రా చూస్తానని చెప్పి ఈ విధంగా పడి మారుతూ ఉన్నాడయ్యా.
చెప్పి ఏమన్నారయ్యా?
అయ్యా ఎల్లగదంగా జిల్లాలోదమ్మా, కొట్టి రాటంగా తోరాలోదమ్మా, రెండుల్లా మధ్యనయ్యా నల్ల పిల్లి ఎదురాయనయ్యా, నల్ల పిల్లి ఎదురాయనయ్యా, కొంతలెక్క పలకేల వల్ల ఒంటి బ్రాహ్మణుడు ఎదురాయనయ్యా, కొంతలెక్క పలకేల వల్ల అడ్డమో పూలో ఎదురాయనయ్యా. అలా బంగారు తల్లి ఎప్పుడైతే బయలుదేరిందో నల్ల పిల్లి ఎదురొచ్చిందట.
ఆహా
ఇంకొంత దూరం వెళ్ళగానే ఒంటి బ్రాహ్మణుడు ఎదురొచ్చాడట.
వెళ్ళగానే
అలా మరికొంత దూరం వెళ్ళగానే చాకలన్న సంకలో తడి బట్టలు పెట్టుకుని ఎదురొచ్చాడట.
వెళ్ళగానే అయ్యయ్యో
ఈ దృశ్యాలన్నిటిని ఎవరు చూస్తూ ఉన్నారయ్యా?
ఎవరయ్యా చూసి ఓయ్
రతనాల రంగమ్మదేవి చూసి, అమ్మా ఈ రోజు ప్రయాణం అంత మంచిది కాదు, రేపు వెలుగు గాని పదవే అన్నదట.
అమ్మా ఆహా ఆహా ఓయ్
ఆ మాటలు విన్న బంగారు తల్లి, అమ్మా నేను గనక ఇప్పుడు వెనుదిరిగి వచ్చాననుకుంటే ఈ గ్రామస్తులందరూ ఏమనుకుంటారో తెలుసా?
వస్తే ఏమనుకుంటారే?
లక్ష్మీ తిరుపతమ్మ కష్టాలు కాపురం చేయలేక
ఆహా
వెనుదిరిగి వచ్చిందనుకుంటారమ్మా.
అవునా తల్లి?
ఏమంటా బయలుదేరాను, వెనుదిరిగి వచ్చే ప్రసక్తే లేదమ్మా అన్నదట.
అమ్మా ఓహో
ఆ మాటలు విన్న రంగమ్మదేవి తన కూతురుతో ఏమంటున్నదయ్యా?
ఏమనుందయ్యా?
అయ్యా గోదరనవే ఓ తిరుపతమ్మా, కూతురినవే ఓ తిరుపతమ్మా,
తిరుపతమ్మ బంగారు తల్లి,
అత్తవారి నీ వాడలతో
తిరుపతమ్మ తీరైన బొమ్మ,
నీవు అయినా మరి వెళ్ళుతావో,
తిరుపతమ్మ బంగారు తల్లి,
రాకపోక మరి నీకు లేదో.
తిరుపతమ్మ తీరైన బొమ్మ.
తిరుపతి ఏమని అత్తవారి వాడలకు ఏమంటా వెళతావు?
ఆహా
ఇక నీకు రావటం పోవటం అనేది లేదన్నట.
ఓ
ఆ మాటలు విన్న బంగారు తల్లి పల్లకీలో కూర్చుని, అయ్యా అన్నయ్యలారా, నా అత్తవారి వాడలు వచ్చిందాక ఈ పల్లకీని తెచ్చుతయ్యా.
ఆహా కూర్చొని ఓయ్ ఓహో
అంతలోనే నాగేంద్రుడు ఏ విధంగా పడి మారుతూ ఉన్నాడయ్యా?
ఏమన్నారయ్యా?
అయ్యా బచ్చాని అగరికలేనా,
రామ రామ శ్రీరామ రామ
బచ్చ బచ్చాని అగరికలేనా,
రామ రామ శ్రీరామ రామ
పడకలొచ్చి నా అలా చాకలి వారు చూసి బామా బామా బామ పరుగులు తీస్తున్నారట.
ఆహా.
అది చూసిన బంగారు తల్లి, అయ్యా అన్నయ్యలారా, నేను నిత్యం పూజించే నాగేంద్రుడు వచ్చాడయ్యా, ఆ పరుగులు తీవద్దయ్యా అని చెప్పి
ఆ. ఓయ్. అలాగా. ఆహా. ఈ
వెండి గిన్నె చేతబట్టి కట్టా పెట్టని జన్నుగు వద్దకు వెళ్ళేబట్టున్నదయ్యా.
చేతబట్టి ఏడుదయ్యా?
పుట్టి అంటే నా తల్లిగోవా, నాకు మయ్యాకు మర్యాదలయ్యా, పల్లకి ఎదురొచ్చినాడు నాలుగు దానాల నా తల్లి వేణో, నాకు మయ్యో నువ్వు ఆరగించా. అయ్యా నాగమయ్యా,
అమ్మా. ఓయ్.
ఆకలి ఈ పల్లకి ఎదురొచ్చావు కదా నాయన.
ఆహా.
ఈ ఆవు పాలు ఆరగించమన్నదట.
ఓహో.
ఎప్పుడైతే ఆవు పాలు ఆరగించమన్నదో అలా పంట
ఆ. ఆహా.
అయ్యా నాగమయ్యా,
ఓయ్.
నా తల్లిదండ్రులు ఏదైనా లోటుపాటులు చేశారేమో కానీ నేను ఏ లోటుపాటులు చేయలేదయ్యా అని చెప్పి బంగారు లక్ష్మీ తిరుపతమ్మ వెండి గిన్నె చేతబట్టి నాగేంద్రుడి ఈ విధంగా ధ్యానిస్తున్నదయ్యా.
ఆహా. ఆ. చెప్పి ఆ. చేతబట్టి ఏది కాదయ్యా.